మెడికల్ కళాశాలపై వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని పాణ్యం యువ నాయకులు గౌరు జనార్దన్ రెడ్డి తెలిపారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గౌరు జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ నాయకులకు పీపీపీ విధానంపై అవగాహన లేదన్నారు. వైసీపీ హయాంలో మెడికల్ కళాశాలలకు ఖర్చు పెట్టిన నిధుల కన్నా కూటమి ప్రభుత్వం ఎక్కువగా నిధులు కేటాయించారన్నారు. కేంద్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలల కోసం ఇచ్చిన నిధులను వైసీపీ ఇతర పథకాలకు మళ్లించారన్నారు. మెడికల్ కళాశాలలో పీపీపీ విధానం వల్ల కన్వీనర్ కోట పెరుగుతుందన్నారు.
ఇందులో భాగంగా దా ఆ కార్యక్రమానికి వాళ్ళు చేసిన కార్యక్రమానికి వివరణ ఇస్తూ కూటమి ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజ్ విషయంలో ఏ ఏ విధంగా ముందుకు పోతుందని తెలియజేయడానికి మన పాణ్యం నియోజకవర్గ యువ నాయకుడు గౌడ్ జనార్దన్ రెడ్డి గారు ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి పత్రికా విలేకరు సోదరులందరికీ.
నమస్కారం. ముఖ్యంగా మా పార్టీ పెద్దలు పురుషోత్తం రెడ్డి గారు, అలాగే ఎన్వి రామకృష్ణ గారు, మాదన్న గారు, శ్రీనివాసరావు గారు, అందరు పెద్దలు ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. నా పైన ఇంత బాధ్యతను అప్పజెప్పి నాకు ఈరోజు ఈ ముఖ్యమైన అంశం ఏదైతే మెడికల్ కాలేజీల గురించి ఈ వైసీపీ వాళ్ళు చేస్తున్న ఒక దుష్ప్రచారాన్ని క్షుణ్ణంగా వివరించడానికి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మా TDP నాయకులందరికీ నేను పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇది మనకు మీరు మీడియా పత్రికా విలేకరులు, పత్రికా వాళ్ళందరూ కూడా రావడం చాలా సంతోషం, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా. ఎందుకంటే మీ పైన ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ అంటారు, మీ పైన ఒక ముఖ్యమైన పాత్ర ఉంది, ప్రజలకు నిజాలను చేరవేసే బాధ్యత మీడియాది. అందుకోసం ఈరోజు వచ్చిన ఈ ఈ సోషల్ మీడియాలో కొందరికి కొందరికి ఏదో ఒక మీడియా ఛానళ్ళు సోషల్ మీడియాలో అసత్యాలు ప్రచురిస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనుకుంటున్నారు. అందుకే క్షుణ్ణంగా ఒక విద్యావంతునిగా నాకు దాన్ని దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకు నిజాలు చేరవేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మీరు ఒకసారి చూసినట్లయితే ఇప్పుడు మన రాష్ట్రంలో ఏదైతే ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత పాలకులు చెప్పుకుంటా ఉన్నారు, మేము పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినామని చెప్పేసి. వాళ్ళకు ఒకటి క్లియర్గా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలకు వాళ్ళు ఖర్చు పెట్టాలనుకున్న మొత్తం వ్యయం ఎనిమిది వేల రెండు వందల కోట్లు, దానిలో పెట్టింది ఒక పద్నాలుగు వందల కోట్లు మాత్రమే. అంటే సంవత్సరానికి చూసుకుంటే మూడు వందల యాభై మూడు వందల డెబ్బై కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టినారు. మా కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక్క సంవత్సరంలోనే ఏడు వందల ఎనభై ఏడు కోట్లు ఈ కాలేజెస్ని రివైవ్ చేయనీకి ఇచ్చింది. అంటే మీరే ఒకసారి ఆలోచించండి, ఎవరికి చిత్తశుద్ధి ఉంది పేద ప్రజల ఆరోగ్యం పట్ల, అలాగే పేద విద్యార్థులకు మెడికల్ ఎంబీబీఎస్ కోర్సులు చదువుకోవాలి, లేకపోతే పీజీ కోర్సులకు వాళ్ళకి సీట్లు ఇవ్వాలనే దానిపైన ఎవరికి ఒక్కసారి ఎవరు వాటి గురించి వాళ్ళ గురించి సిన్సియర్గా ఆలోచిస్తున్నారు, ప్రజల పక్షాన నిలబడుతున్నారు అనే దాని గురించి మీరు ఆలోచన చేయండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు మీకు ఒక జీవో పేపరే చూపించాలనుకుంటున్నాను నేను. ఇది one one zero eight G O, అంటే రెండు వేల ఇరవై మూడు జూలై పంతొమ్మిదో తేదీన దాన్ని ఇవ్వడం జరిగింది ఈ జీవోని. అప్పుడున్నది ముఖ్యమంత్రి జగన్ గారు ఆ టైంలో. ఆయన ఇచ్చినప్పుడు దీంట్లో ఏమనుందంటే క్లియర్ కట్ గా ఈ రోజు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు మా నాయకులు ఇందాక చెప్పినట్టు పురుషోత్తం రెడ్డి గారు, వాళ్ళకి అసలు పీపీపీ అంటే ఏంటో తెలుసా అని ఒకటి క్వశ్చన్ చేయాలనుకుంటున్నాం మేము. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేటీకరణ కాదు, ముఖ్యమైన విషయం, అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అది తీసుకొచ్చి ఈ నోటిఫికేషన్ ప్రకారంగా ఏదైతే అంతవరకు మనం ఏదైతే ఎన్ని గవర్నమెంట్ కాలేజీలు ఉన్నా కూడా ఆ గవర్నమెంట్ కాలేజెస్ అన్నిటినీ మనం